పొట్టకూటి కోసం రోడ్లపైనే కూరగాయల వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న తమపై మున్సిపల్ అధికారులు కక్షగట్టి వ్యాపారాన్ని అడ్డుకుంటున్నారని ఆరోపిస్తూ గజ్వేల్లోని చిరు కూరగాయల వ్యాపారులు ఆందోళనకు దిగారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. తమకు శాశ్వతంగా వ్యాపారానికి అనువైన స్థలాన్ని కేటాయించాలని కోరుతున్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఇందిరా పార్కు చౌరస్తా నుంచి పాత ఎంపీడీఓ కార్యాలయం వరకు ప్రతిరోజు వందల సంఖ్యలో రైతులు, చిరు వ్యాపారులు రోడ్లపైనే కూరగాయల విక్రయాలు నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్ హయాంలో పట్టణంలో సమీకృత కూరగాయల మార్కెట్ను ఏర్పాటు చేసినప్పటికీ అక్కడి దుకాణాలను అధిక ధరలకు విక్రయించడంతో పేద రైతులు, చిరు వ్యాపారులు ఆ మార్కెట్లో వ్యాపారం చేయలేని పరిస్థితి నెలకొందని వ్యాపారులు వాపోయారు. రోడ్డుపైన వ్యాపారం చేస్తున్నప్పటికీ ప్రతిరోజు తైబజార్ రుసుము చెల్లిస్తున్నామని, అలాగే ప్రతి బుధవారం జరిగే వారసంతకు పట్టణంతో పాటు పరిసర గ్రామాల నుంచి వేలాది మంది రైతులు, వ్యాపారులు వచ్చి కూరగాయలు విక్రయిస్తూ ఉంటారని తెలిపారు. మార్కెట్ యార్డులో చిరు వ్యాపారులకు సరైన స్థలాలు కేటాయించకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో రోడ్లపైనే వ్యాపారం కొనసాగించాల్సి వస్తుందని పేర్కొన్నారు. గతంలో ట్రాఫిక్, మున్సిపల్ శాఖ అధికారులు వాహనదారులకు ఇబ్బంది కలగకుండా వ్యాపారాలు నిర్వహించుకోవాలని సూచనలు చేశారని, వాటిని పాటిస్తూ శాంతియుతంగా వ్యాపారం చేసుకుంటున్నామని వ్యాపారులు తెలిపారు. అయితే బుధవారం రాత్రి సంత ముగిసిన అనంతరం తెల్లవారుజామున మున్సిపల్ అధికారులు, పోలీసులు, మార్కెట్ యార్డ్ సిబ్బంది కలిసి రోడ్లపై ఉంచిన కూరగాయలను తొలగించి వాటిని ఎత్తుకెళ్లడం తీవ్ర అన్యాయమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చర్యతో తీవ్రంగా నష్టపోయిన వ్యాపారులు గజ్వేల్ పోలీస్ స్టేషన్, మున్సిపల్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టి తమకు వ్యాపారానికి అనువైన స్థలాన్ని వెంటనే కేటాయించాలని డిమాండ్ చేశారు. గత ముప్పై ఏళ్లుగా రోడ్లపైనే వ్యాపారం చేస్తున్న తమను ఇప్పటి వరకు ఎవరూ పట్టించుకోలేదని, ఎలాంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేదని వ్యాపారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడు గంటల పాటు ఆందోళన కొనసాగగా ఓ మహిళ అస్వస్థతకు గురై కుప్పకూలింది. వెంటనే ఆమెను గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చిరు వ్యాపారుల జీవనోపాధి పోకుండా తాము శాశ్వతంగా వ్యాపారం చేసేందుకు అనువైన స్థలాన్ని కేటాయించాలని వ్యాపారులు కోరారు.
నేను మాల అమ్మిన, నాకు ఆపద వచ్చింది, నేను ఇంటికి పోయినా. నిన్న అంగడి వచ్చిన మాలు తీసుకున్నా, నాది ఎనిమిది వేల మాలు, తక్కెడ బాట్లు మొత్తం పోయినాయి. పోతే మా మాలు ఏడుందని దేవులాడుచుకుంటా పోయినాం. పోతే మార్కెట్లుంది. మార్కెట్లుంటే ఎవరు తెమ్మన్నారంటే మా మార్కెట్లకు నువ్వు రాకమన్నారు. రాకమంటే మరి మా మా మాలు వచ్చింది, మేము వచ్చినాం మార్కెట్లో ఎవరు తీసుకున్నాడో వాళ్ళ పేరు చెప్పమన్నాం, మాకు తెలియదు అన్నారు. మరి మా తానికి ఎందుకు వచ్చిండ్రు? మా మార్కెట్లకు రాకమన్నోళ్ళు మేము రోడ్డు మీద బతుకుతున్నాము. మేము కిలో బియ్యం తీసుకొచ్చుకొని బతుకుతున్నాము, పావు కిలో అర్ధ కిలో కారం వేసుకొని తింటున్నాం సారు. ఓ నాడు కారం కూడా దొరకలేదు మాకు.
ముప్పై వేలు మీద పడ్డాయి. ఇప్పుడు మసీద్ కాడికి వెళ్ళి అమ్ముకుంటే మాకు ఏ గోదలు మేయ ఏం కాయి మాకు అయినా కానీ మాకు మంచి చోటు ఈ రోడ్డుకి ఎక్కి ఎట్లయినా ఎక్కినాము.
కిలో బియ్యం తీసుకుపోయి కంటర్ బియ్యం తింటున్నాం సార్. కంటర్ బియ్యం కూడా ఈ అమ్మేటోళ్ళు కూడా ఇరవై ఇరవై ఐదు రూపాయలకు కిలో ఇస్తుర్రు. అట్లా తీసుకొచ్చి తింటున్నాం. ఇది అమ్ముకుంటా పోయి రోజు కిలో తీసుకుపోయి పిల్లలను పెట్టుకొని ఇది మేము బతున్నాం సార్. మాకు మసీద్ కాడికి వెళ్ళి మాకు కావాలి. మసీద్ కాడికి వెళ్ళి అయితేనే మాకు బతుకు తెరువు ఉంటుంది. మేము ఇంత బతాం సార్, ఇంతమంది బతాం. మాకు పోయిన మాల్ మాత్రం ఖచ్చితంగా రావాలి సార్. తక్కడ బాట్లు అందులో ఉన్న పైసలు కూడా, పైసలు సంచి కూడా అందులోనే వేసినాం సార్. ఇది కూడా కాదు, కూరగాయలు అని పోయి పోలే, అది ఆలుగడ్డ సంచులు సంచులు మొత్తం తొక్కి బండేసి తొక్కిరు, బండ్లేసి తొక్కిరు. టొమాటోలు అందరు చూసిరు సార్. ఆడ అందరు ప్రతి ఒక్కరు చూసిర్రు, తొక్కిచ్చిరంత ఆడికి తొక్కిచ్చిర్రు. అయితే మేము ఆడికి పోయినాం సార్ ధర్నాకు. మేము మసీద్ కాడికి వెళ్ళి పెట్టుకుంటాం. ఇక ఏ నాడైనా కానీ ఆడికి వెళ్ళి పెట్టుకుంటాం మేము. ఎవరు వచ్చినా మా ఆగం.